వివిడి న్యూస్ కు స్వాగతం. అక్షయ తృతీయ ముడిపడి ఉన్న అత్యంత ప్రియమైన సాంప్రదాయాలలో ఒకటి బంగారం కొనడం. ఇది సంపద మరియు భద్రతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. పట్టణంలో అక్షయ తృతీయ సందర్భంగా పలు బంగారం షాపుల యందు మహిళలు పెద్ద సంఖ్యలో బంగారు కొనడానికి ఆసక్తి చూపించారు. వారు మాట్లాడుతూ అక్షయ తృతీయ రోజున ఒక గ్రాము బంగారు కొన్న కూడా ధనలక్ష్మి ఇంటికి వస్తుందని, ఇది తరతరాలుగా వస్తున్న ఆచారమని, అందుకే బంగారు కొనడానికి ఆసక్తి కనబరుస్తున్నామని చెప్పడం జరిగింది.
ఎట్టుంది ఈరోజు అక్షయ తృతీయ? అంటే ఎవరు వద్దు ఇక్కడ ఇవన్నీ ఎవరు కొనాలంటే కొంటున్నారు. ఇది కొనేది ఆయన చాలా తక్కువ.
అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ పర్వదినాన ప్రతి ఒక్కరూ బంగారు, వెండి ఆభరణాలు ఈరోజు మంచి రోజు కాబట్టి అందరూ కొనుగోలు చేస్తారు. లక్ష్మీదేవి ఈ రోజు ఇంటికి వస్తే అందరికీ ఆయురారోగ్యాలు ఉంటాయని అందరూ పూర్వం నుంచి భావిస్తున్నారు. మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు అక్షయ తృతీయ పర్వదినాన అన్సర్ జ్యువెలర్స్ తరపున నేను అమీర్న అందరికీ నమస్కారం.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.